Hi friends, welcome back to our channel. కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ టిప్ వచ్చేసి, ఎగ్స్ ఉడికించుకున్న తర్వాత వెంటనే తీసేసారనుకోండి, దానికి ఉన్న పెంక్ అనేది సెల్ దానికి అంటుకుని పోతుంది కదా. అలా కాకుండా ఎగ్స్ ఇలా ఉడికించుకున్న తర్వాత అందులో ఉన్న వాటర్ని అయితే పడేసేయండి. పడేసిన తర్వాత నార్మల్ ట్యాప్ వాటర్ని కొద్దిగా వేసేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఇలాగే ఉంచేసుకోవాలన్నమాట. ఇలా ఉంచేసుకోవడం వల్ల ఏంటంటే అందులో ఉన్న వేడి తగ్గి సెల్ అనేది ఇలా తీయంగానే చక్కగా రిమూవ్ అయిపోతుంది. నేనైతే ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు తీసి చూపిస్తున్నాను చూడండి, దీనికి ఉన్న సెల్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది, అంటుకున్నట్టుగా అనేది అస్సలు రాదనమాట. సో ఈ విధంగా ఎప్పుడు చేసినా కూడా ఈ టిప్ను ఒకసారి ట్రై చేసి చూడండి, ఆ టెన్షన్ అనేది ఉండదు నెక్స్ట్ టైం నుంచి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి, ఎప్పుడైనా గోడల పక్కన ఒక్కొక్కసారి ఇన్సెక్ట్స్ లాంటివి చనిపోయిన తర్వాత దానికి చీమలు అనేవి పట్టేస్తుంటాయి కదా, అలాంటప్పుడు హిట్ ఉంటుంది కదా, కాక్రోచ్ హిట్ స్ప్రే ఉంటుంది కదా, దాన్ని కొద్ది ఇలా కొట్టారనుకోండి, విత్ ఇన్ సెకండ్స్లో అవి అయితే చీమలు అయితే చనిపోతాయి అన్నమాట. చూడండి విత్ ఇన్ సెకండ్స్లలో ఎంత బాగా చనిపోయాయో. ఈ టిప్ను కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్కౌట్ అవుతుంది. అలాగే ఎక్కడైనా చీమలు ఉంటాయి కదా, ఎర్ర చీమలు కొంచెం లావుగా ఉంటాయి, అవి ఖర్చు అయ్యాయి అనుకోండి అవి కొంచెం దద్దులాగా అయిపోతాయి. అందుకని చెప్పేసి ఇలా అక్కడక్కడ వస్తూ ఉంటాయి కదా. ఇంకా మెయిన్ వచ్చేసి డస్ట్బిన్ పక్కన, బయట బాల్కనీ దగ్గర ఇలా వస్తుంటాయి కదా, అక్కడ కూడా కొంచెం ఇలా కాక్రోచ్ స్ప్రే అనేది కొంచెం స్ప్రే చేసుకున్నారనుకోండి, అవి త్వరగా చనిపోతాయి అనమాట. విత్ ఇన్ సెకండ్స్లలో చనిపోతాయి. చూసారా, నేను ఇప్పుడే జస్ట్ ఇప్పుడే స్ప్రే చేశాను కదా, అన్నీ కూడా ఈ విధంగా చనిపోయి కనిపిస్తున్నాయి. ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ అయితే తీసుకోండి. నేనైతే ఒక్కటి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీనికి సగానికి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇందులో ఉన్న గింజలను అయితే తీసేసేయండి. సో ఈ విధంగా అన్ని గింజలను కూడా ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకుని అందులోకి ఆ రసాన్ని అంతా తీసేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ ఒక సగం తీసుకున్నాను, ఈ మాత్రం అయితే సరిపోతుంది. కొంచెం తీసుకున్నా కూడా ఎక్కువగానే వస్తుంది. సో ఈ విధంగా అంతా కూడా గింజలు లేకుండా పిండి పిండేసుకోవాలి. ఇలా పిండుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఇందులోకి కొద్దిగా సున్నం వేసుకోవాలి. మనం ఆకు ఒక ఒక్కకేసుకుంటాం కదా తాంబూలానికి, ఆ సున్నం కొద్దిగా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోని ఒక స్పూన్ వరకు కుంకుమ, మనం నుదుటిని పెట్టుకుంటాం కదా సింధూరం కుంకుమ, ఆ కుంకుమ తీసుకోండి. సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి చాలా చక్కగా కలిసిపోతుంది. సో ఈ విధంగా ఒక స్పూన్ వరకు వేసేసుకుని ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. లెమన్ జ్యూస్ అలాగే సున్నం అనేది చాలా చక్కగా రియాక్ట్ అవుతుంది అనమాట, ఎర్రగా పండుతుంది. కన్సిస్టెన్సీ అనే విధంగా చిక్కగా ఉండాలి. ఒకవేళ పల్చగా అయిందనుకోండి ఇంకా కొద్దిగా కుంకుమ కుంకుమ వేసుకుంటే సరిపోతుంది. వేసేసుకున్న తర్వాత సో ఈ విధంగా కలుపుకున్నారు కదా, ఇప్పుడు దీనికి ఒకటి ఇయర్ బడ్ తీసుకోండి. ఇయర్ బడ్తో మీకు నచ్చిన డిజైన్స్ని ఇలా పెట్టేసుకోవచ్చు. ఇది ఎందుకంటారా, ఎప్పుడైనా మనం గోరింటాకు పెట్టుకోవాలంటే అది ఆకు నూరాలి, పెట్టుకోవాలంటే పెద్ద ప్రాసెస్ కదా. సో ఈ విధంగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలా పెట్టేసుకుని కావాలన్నప్పుడు తుడిచేసుకోవచ్చు అనమాట. పిల్లలైతే భలే హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా ఎర్రగా పండుతుంది, చూస్తున్నారు కదా, కడిగే పని కూడా లేదు. మనం కావాల్సినప్పుడు ఇలా పెట్టేసుకుని ఆ తర్వాత కడిగేసుకోవడమే. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలైతే. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇన్స్టెంట్గా ఇలా గోరింటాకుని అయితే పెట్టేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఈ టిప్స్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.